Okay sir.
Media మిత్రులు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారి గారికి మేము ఒకటి విన్నవించుకుంటున్నాం. ఐఏఎస్ అంటే గిరిజనులకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి అపారమైన నమ్మకం ఐఏఎస్ అధికారులు అంటేనే. అలాంటిది మేము గౌరవంగానే మిమ్మల్ని అడగదలుచుకుంటున్నాం. జిల్లాలో ఉన్నటువంటి గిరిజన భూములు అన్యాక్రాంతం అవుతుంది. ఇక్కడ ఐదో షెడ్యూల్ ప్రాంతము. ఈ ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం ఉంది. ఈ ఒకటి బై డెబ్బై చట్టాన్ని మీరు పటిష్టంగా అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారనేసి మేము మిమ్మల్ని విమర్శించ చేయడం జరుగుతుంది. ప్రతి మండల కేంద్రాల్లో గిరిజన భూములు నకిలీ వ్యవస్థలో ఆక్రమణదారులు చొరబాటుదారుల్లో చొరబాడుతుంటే, పెద్ద పెద్ద భవనాలు గిరిజనేతలు కడుతుంటే, పత్రికల్లో ప్రకటనలు ఇస్తున్నా, తమకు స్వయంగా వచ్చి అర్జీ పెట్టుకున్న మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? రెవెన్యూ సిబ్బంది కొంతమంది కాసులు కక్కుర్తిపడి అవినీతికి పాల్పడుతుంటే మీరు దాన్ని ప్రోత్సహిస్తున్నారా? ఇది చాలా దుర్మార్గం. గతంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు గిరిజన హక్కులు చట్టాలు కాపాడ కాపాడారు. మీరు దీనికి విరుద్ధంగా మీరు గిరిజనుల వైపా గిరిజనేతల వైపా అనేది తేల్చాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. దీని మీద మేము ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి మేము సిబిఐ ఎంక్వైరీ వేయండి. అరకు పార్లమెంట్ పరిధిలో గిరిజన భూములు అన్యక్రాంతం అవుతుంది. గిరిజన ప్రాంతంలో చొరబాటుదారులు వచ్చారు. గిరిజన ప్రాంతంలో బినామీ వ్యవస్థ, నకిలీ వ్యవస్థ నడుస్తుంది. వీటిని అరికట్టాలి, సిబిఐ ఎంక్వైరీని వేయాలి అనేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో ఐటీడీఏ అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారి గారి కంట్రోల్లో ఉన్నటువంటి అధికారులు, మీకు సర్వ అధికారులు ఉన్నాయి. మీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. మీకు వచ్చినటువంటి కంప్లైంట్లో మీరు ఎన్ని పరిష్కరించారు? ఒకటి బై డెబ్బై చట్టం కోసం కానీ ఎల్టీఆర్ కేసులు కానీ ఎన్ని పరిష్కరించారు? శ్వేతపత్రం విడుదల చేయాలనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.